మహబూబాబాద్ జిల్లా మరిపెడ మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ గిరిజన బాలుర గురుకుల పాఠశాలలో ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్రునాయక్ రాత్రి బస చేశారు. అంతకుముందు ఆయన పాఠశాల పరిసరాలను పరిశీలించారు. అలాగే సరుకుల నిల్వలను తనిఖీ చేశారు. విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలం సీజన్, వ్యాధుల కాలమైన నేపథ్యంలో విద్యార్థులు అనారోగ్యానికి గురి కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఉపాధ్యాయులకు సూచించారు. గురుకుల హాస్టల్లో విద్యార్థులతో ముచ్చటించి విందు చేసి బస చేశారు.
గురుకుల పాఠశాలల్లో మరి సీజనల్ వ్యాధుల ద్వారా కానీ, లేదా ఫుడ్ పాయిజనింగ్ ద్వారా కానీ విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్న సందర్భ పరిస్థితులు మరి మరి మాధ్యమాల ద్వారా చూసినాం. ముఖ్యమంత్రి ఆదేశానుసారం రేవంత్ రెడ్డి గారు విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్, అదేవిధంగా నాణ్యమైన మరి ఫుడ్డు, వారికి వ్యాయామం సరైన రీతిలో స్కూళ్ళల్లో సమపాలల్లో మరి అందిస్తున్నారా లేదా అనే కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యేలందరినీ మరి గురుకుల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు, ఏకలవ్య మరి అదేవిధంగా కస్తూర్బా అన్ని ఆశ్రమ స్కూళ్ళు అన్నీ సందర్శించే కార్యక్రమం చేపట్ట ఆదేశాన్ని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆళ్లగడ్డ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ మరి ఇక్కడ మేము సందర్శించడం జరిగింది. విద్యార్థులతో పాటు భోజనం, అదేవిధంగా నిద్ర వారితో పాటు చేసి రేపు వ్యాయామం, వారితో పాటు ప్రేయర్, ప్రార్థనా సమయం వరకు వారితోని కేటాయించాలని చెప్పేసి నేను భావి భావించి ఈరోజు ఈ పాఠశాలను సందర్శించడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మంచి విద్య, ఉపాధి, ఉద్యోగాల వైపు యువత నడిపించే విధంగా గత పది సంవత్సరాల్లో ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే సమస్యలన్నీ పేరుకుపోయి ఈరోజు స్కూళ్ళల్లో విద్యార్థులు అవస్థలు పడుతున్న పరిస్థితి ఉంది. మరి అకామిడేషన్ సరిపోయే పరిస్థితి లేదు. అదేవిధంగా రెండు వేల పదహారులో పర్ క్యాపిటా ముప్పై నాలుగు రూపాయలు ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా సేమ్ అదే విద్యార్థులకు పర్ క్యాపిటా ముప్పై నాలుగు రూపాయలే. అంటే రోజుకు ఒక విద్యార్థికి భోజనానికి అయ్యే ఖర్చు ముప్పై నాలుగు రూపాయలు మాత్రం గత పది సంవత్సరాల నుంచి అదే ఉండడం, మరి విద్యార్థులు కూడా మరి తప్పకుండా ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్య, నాణ్యమైన మరి ఉపాధి, ఉద్యోగ అవకాశాల వైపు విద్యార్థులు నడిపించే కార్యక్రమం తప్పకుండా ఉంటుంది. ఇక మున్ముందు ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, వారి అభివృద్ధికి మరి ప్రభుత్వం పాటుపడుతుంది. త్వరలోనే ఇంటర్ ఇంటగ్రేటెడ్ మరి ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా నియోజకవర్గానికి ఒకటి ప్రారంభించి మరి విద్యార్థులకు ఇంకా హై లెవెల్ స్టాండర్డ్స్తోని విద్యా బోధలు బోధనలు చేయించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి కల. కాబట్టి తెలంగాణ విద్యార్థులకు ఇది ఒక మంచి అవకాశం. లక్ష్యాలను మర్చిపోకుండా విద్యార్థులందరూ శ్రమించి వారి భవిష్యత్తును వారు నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి సందేశానుసారం మరి తప్పకుండా వారి లక్ష్యాల వైపు నడుస్తారని చెప్పి భావిస్తున్నాను. Thank you. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడంతో పాటు ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ కావచ్చు, గెమాక్సిన్ కావచ్చు, దోమల ఈగల నివారణ కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా దోమల నివారణ కోసం ఫాగింగ్ ప్రతి వారం కూడా ఫాగింగ్ మిషన్తోని ప్రిన్సిపల్ గారు చెప్తున్నట్టుగా ఫాగింగ్ కూడా జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా సీజనల్గా ఇంకా అవసరం పడితే ప్రభుత్వం నుంచి దోమతెరలు కూడా అందించే కార్యక్రమం కూడా తప్పకుండా ఉంటుంది.